జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో మాట్లాడుతున్న మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి.
ఒక మంచి కార్యక్రమంతో ఈరోజు మనం ప్రజలకు పోతా ఉన్నాం. ఇది మనకు రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు మన జిల్లా అధ్యక్షులు చాలా వివరంగా చెప్పింది, వాటి జోలికి పోకుండా రెండు మూడు అంశాలే మీకు చెప్పదలుచుకున్నాను. ఒకటి, మనము గత ప్రభుత్వంలో కన్నా ఎక్కువ సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నాం. ఎందుకనో మరి ఆ సంక్షేమ పథకాలను మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ గ్రామాల్లో వార్డులలో ప్రజల మధ్యలోకి తీసుకుపోవడంలో పార్టీ ఆశించినంత సఫలీకృతం కాలేదు, ఇది వాస్తవం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మళ్ళీ మనం ప్రజల దగ్గరికి పోవడం, మన కార్యక్రమాలను ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం తీసుకుంటూ దీంతో పాటుగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పద్నాలుగు నెలల్లో ఇస్తున్న అమోఘమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రతి గడపకు చేరుకున్నాయి. వాళ్ళ లిస్టులు కూడా గ్రామ వంతుగా గ్రామ వారీగా మండలాధ్యక్షులతో కూర్చొని లిస్ట్ అవుట్ చేసుకొని ప్రతి గ్రామంలో టీం ఏర్పాటు చేసుకొని గ్రామంలో ప్రతి ఇంటికి పోయి ఆ ఇంట్లో మనం ఏం సంక్షేమ కార్యక్రమం వచ్చింది ఇచ్చినాం, రాబోయే రోజుల్లో రాబోతా ఉంది, డాటాతో సహా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళతో మాట్లాడుకునే అవకాశం ఈ కార్యక్రమం ద్వారా కూడా తీసుకుంటే చాలా మంచిదని చెప్పి నా అభిప్రాయం. రాబోయే మూడు నాలుగు నెలల్లో మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబడేది మన గ్రామాల్లో మండలాల్లో ఉండే మన నాయకులు. కాబట్టి ఎవరైతే ముందుకు నిలబడి రేపు ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఆసక్తి ఉన్నదో వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకునే బాధ్యత వాళ్ళ భుజాల్లో తీసుకోవాలి. ఖచ్చితంగా ప్రజల కొంత గొప్ప ప్రతి ప్రభుత్వానికి కొంతమంది సంక్షేమ పథకాలు అందని వాళ్ళు లేకుంటే పార్టీ పట్ల వ్యతిరేకం ఉన్న వాళ్ళు ఉంటారు ఒక పది శాతం. సో వాళ్ళని పక్కన పెట్టి మిగతా తొంభై శాతం మందిని మనం చేరుకోవాలి. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది గతంలో ఉన్న సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కొనసాగిస్తూ అదనంగా మనం అనేక సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళకి ఇచ్చినాం. ప్రతి ఇంట్లో ఆర్టీసీ బస్సులో ఫ్రీగా వెళ్తున్న మన అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి. అలాగే ఇప్పుడు యువ వికాసాన్ని మనం లాంచ్ చేసుకున్నాం. ప్రతి నియోజకవర్గంలో నాలుగు వేల మంది మొదటి విడతగా యాభై వేల నుంచి నాలుగు లక్షల రూపాయల సబ్సిడీ లోన్ మనం ఇవ్వబోతా ఉన్నాం. వాటి గురించి కూడా మనం మాట్లాడాలి. ఎన్నడూ లేని విధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను మనం ఇచ్చినాం. ప్రతి గ్రామంలో వంద మంది అంటే వంద కుటుంబాలకు ఆల్రెడీ చేరిపోయాయి. వాటి ప్రచారం కూడా మనం ఆ లిస్ట్ అవుట్ లిస్టు తీసుకొని వాళ్ళకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. రైతు భరోసా కూడా మన గవర్నమెంట్ వచ్చి ఈరోజు పద్నాలుగు ఏళ్ళు అవుతుంటే రెండు విడతలుగా మనం రైతు భరోసా ఇచ్చినాం. ఒకటి పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ఇచ్చినాం, ఒకటి మళ్ళీ ఇప్పుడు మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళకు ఇవ్వబోతా ఉన్నాం. మూడు ఎకరాల లోపల ఇచ్చినాం, ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళకు ఇవ్వబోతా ఉన్నాం. మన కార్యక్రమాన్ని జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ఉద్దేశాలు చెబుతూనే మనం ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రతి గడపకి ఏమొచ్చినాయి అనేది లిస్టు తీసుకొని మీరు పోతే ఖచ్చితంగా ఈ ఎక్సర్సైజ్ ఏదైతే మన పార్టీ మనం చేయమని చెప్తుందో దానికి మనకు లాభం అవుతుంది, స్థానిక సంస్థలలో మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎమ్మెల్యే చెప్తేనే చేయాలి, లేకుంటే ఇంకెవరో పెద్ద నాయకులు చెప్తే చేయాలి అనుకుంటే అది కాదు. మేమందరం ఎలాగో చెప్తాం చేయాలని, కానీ గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని గడప గడప తీసుకునే బాధ్యత మీరు తీసుకోవాలి. మండలాధ్యక్షులు ఖచ్చితంగా గ్రామంలో వీలైతే ఒక నలుగురు ఐదుగురు మందితోటి ఈ కార్యక్రమం కోసం టెంపరీ కమిటీలాగా ఏర్పాటు చేసుకొని గ్రామంలో ఉన్న కార్యకర్తలందరినీ పిలుచుకొని వార్డు వైజ్గా గ్రామాల్లో డివిజన్ చేసుకొని ఈ కార్యక్రమం చేస్తే చాలా సులువుగా ఉంటుంది. అలాగే ఇప్పుడు చాలామంది దృష్టి పెట్టరు, ఎంతసేపు నేను సర్పంచ్కి పోటీ చేస్తా సర్పంచ్కి పోటీ చేస్తా అని మన నాయకులు అనుకుంటారు. దాంతో పాటు వార్డులలో ఎవరున్నారు యాక్టివ్గా పిల్లలు, వార్డులలో పోటీ చేసే వ్యక్తులు ఎవరున్నారు, ఆ వార్డులో నెట్వర్క్ ఉండి ఇన్ఫ్లుయెన్స్ గల వ్యక్తులు ఎవరున్నారు, వాళ్ళని కూడా మనం ఇప్పటి నుంచే ఐడెంటిఫై చేసుకోవాలి. ఎందుకంటే గ్రామంలో ఉన్న నాయకుడికి పరిచయాలు ఉంటాయి, కానీ వార్డులో ఉండే వ్యక్తికి ప్రతి ఇంటితోటి సంబంధాలు ఉంటాయి. వాళ్ళ బంధువులు, ఫ్రెండ్స్, కలిసిమెలిసి చదువుకున్న వాళ్ళు, ఆటలాడుకున్న వాళ్ళు, ఉద్యోగం చేసిన వాళ్ళు, లేకుంటే అనేక ఇతర రకాల బంధం ఉన్న వాళ్ళు ఆ వార్డులలో ఉంటారు. వాళ్ళని మనం ఐడెంటిఫై చేసుకోవాలి. ఇంకెవరైనా మన పార్టీలో లేకుండా ఉన్నట్లయితే వాళ్ళని మన పార్టీ వైపు ఆకర్షించేలాగా కార్యాచరణ గ్రామంలోని నాయకులందరూ కూడా తీసుకోవాలి. ఈ కార్యక్రమం మనం ఒక నెల రోజుల పాటు పెద్ద వేరే పని లేకుండా ఎండాకాలంలో ఈ కార్యక్రమాన్ని మనం తీసుకుంటే ఉదయం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు ప్రత్యేకంగా వారానికి ఐదు రోజులు చేసినా, రెండు రోజులు మీరు హాలిడే తీసుకున్నా, లేకుంటే మహబూబ్ నగర్కు హైదరాబాద్కు మాలాంటి వాళ్ళని కలవనీకే వచ్చినా, మీ సొంత పనుల కోసం పోయినా, పెళ్ళి పేరంటాలకు పోయినా, ఈ ఐదు రోజులు మీరు ఖచ్చితంగా పనిచేస్తే మనకు నూటికి నూరు శాతం మనం స్థానిక సంస్థల్లో విజయం సాధించడమే కాకుండా సంస్థాగతంగా మనం బలమైన పునాది ఏర్పాటు చేసుకున్న వాళ్ళం అవుతాం.